ఇదేనా మీ నివాసం? వర్షం వస్తే ఇక్కడే ఉంటావు?
మరి వర్షం వస్తే అక్కడ మా అక్కడే మంచం అలాగ అక్కడ అడ్డు కట్టించుకుంటారు వాళ్ళు.
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు? మంచం ఏది? ఆహా, మరి వాళ్ళు అడ్డం పెట్టుకుంటే మరి నువ్వు ఎక్కడ పడుకుంటావు?
మా వాళ్ళ పొద్దు ఇచ్చేస్తారు మంచం.
ఆహా, సాయంత్రం అయ్యేసరికి నీకు ఇచ్చేస్తారు. పగలంతా వాళ్ళ ఇంటి డోర్ కింద వాడుకుంటున్నారు.
ఊరుకుంటారు.
బాగానే ఉంది అయితే. నీ మంచం టూ ఇన్ వన్గా పనిచేస్తుంది. నువ్వు సరిగ్గా పని చేయకపోయినా నీ మంచం పనిచేస్తుంది రెండు విధాలుగా, రెండింటికి. ఆ ఇల్లు నీదని విన్నాను, నీదేనంట కదా?
నాది కాదు,
నీది కాదని అంటే ఇది కూడా ఎగిరిపోతుంది చూడు, అబద్ధం చెప్పకూడదు. ఆ ఇల్లు ఆవిడదే కదా?
నాది కాదు.
ఈ ఇల్లు కూడా ఈవిడదేనంట కదా? ఏంటి కాదా? అమ్మా మంచం వాళ్ళు డోర్ కింద వాడుకుంటున్నారు కదా, రెంట్ తీసుకో, రోజుకు వంద రూపాయలు రెంట్ అని చెప్పి తీసుకో. అద్దె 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 యాభై రూపాయలు తీసుకో, వంద రూపాయలు నువ్వేం చేసుకుంటారో కానీ.
అదే
ఎవరు లేరమ్మా నీకు?
మీరమ్మ చనిపోయింది.
ఏ ఏమయ్యారు? ఎలా చనిపోయారు?
హాస్పిటల్ అంటే తిప్పాను, తిప్పి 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 వచ్చేసాను.
అప్పుడు పెళ్ళి అయిన తర్వాత పాప పుట్టింది కానీ అలా ఆయన మరి కేరళ వాళ్ళ అమ్మాయితో వెళ్ళిపోండు.
ఓహో, పాప ఈవిడికి.
పాప ఏమి దానికి బల్ల పెరిగేసి కడుపులోనే నా పాప చచ్చిపోయింది, ఈ అమ్మ ఉంది.
అయ్యో,
అతను చచ్చిపోండి, ఎరా వెళ్ళిపోయారు, తీసుకెళ్ళిపోండి కదా ఆవిడ పిల్లలకి అన్నారు.
ఒక పాప ఉంటే ఆ పాప పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ ఈ అమ్మాయిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆమె అనారోగ్యంతో చనిపోయారు. సో ఒక్కరితే ఉంటున్నారు ఇక్కడ.
ఒక్కరితే భోజనమే మరి అవులో దగ్గర అలా అవులు చేస్తారు.
భోజనం అది ఎలా?
అక్కడ పొయ్యి మీద మరగబెట్టి వర్షంతో
ఒక పాలు బాగుంటే వండుకుంటుంది, లేకపోతే.
సరే అయితే మమ్మ, నీకు బట్టలు అవి ఎన్ని ఉన్నాయి? చీరలు ఎన్ని ఉన్నాయి మమ్మ?
ఎన్ని మూడు మూడు ఉన్నాయమ్మ.
మూడు ఉన్నాయా? దీంతో మూడా, ఇంకింట్లో మూడు ఉన్నాయా?
దీంతో మూడు
దీంతో మూడు. ఎవరిచ్చారు అవి నీకు?
నేనటోళ్ళు వచ్చి
నానాటోళ్ళు అంటే పక్కింటి వాళ్ళు గట్ట ఇచ్చారు నీకు, అంతేనా? జాడి ఉంది. నేను బియ్యం ఇస్తే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు అని ఆలోచిస్తున్నాను మమ్మ.
జాడీలు పెట్టుకుంటా, జాడీలు పెట్టుకుంటా.
జాడీలో పెట్టుకుంటావు. ఇంట్లో బియ్యం ఉన్నాయా నీకు?
ఇప్పుడు నీ వెంకటాకడికి వెళ్ళే
పొయ్యి పొయ్యి చూడండి వెనకాల, ఆ కొండ పొయ్యి చూడండి.
ఆ పొయ్యితో వంట చేసుకుంటున్నారని పక్క ఆయన చెప్తున్నారు. నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? ఇరవై ఆరు కేజీలు ఇస్తాను, తీసుకుంటావా? నాకు వంద రూపాయలు ఇవ్వు చాలు. వంద రూపాయలు ఇస్తే నీకు డబ్బులు బియ్యం ఇస్తాను.
వంద రూపాయలు నేను అడుక్కుంటున్నా.
అడిగి తెచ్చి మమ్మీ వెళ్ళు. ఎవరైనా వంద రూపాయలు అప్పు ఇవ్వండి అమ్మా,
చెయ్యమ్మా.
వెళ్ళండి, అలా అడిగి తెచ్చండి. ఎంత ఇచ్చినా మేము తీసుకుంటాం, ఐదు వందలు ఇచ్చినా కూడా తీసుకుంటాం.
ఎంత మమ్మ వంద ఇచ్చారా? ఆవిడ ఇచ్చింది ఆవిడ పేరేంటి?
మా పేరు చెప్పాలా అమ్మ?
మరి పేరు,
ఉజ్జుడమ్మ
ఆ పేరేంటి?
ఉజ్జుడమ్మ.
పేరే ఉజ్జుడమ్మ. వెరైటీగా ఉంది.
కో కో వాళ్ళు ఉజ్జుడి బండి తిరిగితే ఆ అమ్మ పుట్టిందమ్మా.
ఇవి ఇవి మావే మొక్కలు, పక్కన పెట్టేసుకుంటాము, మళ్ళీ నువ్వు వేసుకుంటావేమో. ఇక అమ్మ రైస్ బ్యాగ్ ఏది తీసుకురండి పిల్లలు, ఇక్కడ పెట్టండి. వంద రూపాయలకి రైస్ బ్యాగ్ నీకు చవకగా వచ్చింది కదమ్మా, కదా బాగా చవకగా వచ్చింది. ఇక్కడ తీసుకురండి. ఇక మా అమ్మ బియ్యం ఇవి, ఓకేనా? ఇరవై ఆరు కేజీలు. సింహాచలం అమ్మ వంద రూపాయలకి నీకు ఇవి ఇచ్చాను. నూనె, కందిపప్పు అవి అన్నీ చాలా సామాన్లు ఉన్నాయి. అటు ఒక యాభై రూపాయలు ఇస్తావా? ఇస్తాను. ఇప్పుడు ఇచ్చిన ఆవిడ ఎవరు? ఇంకొకరు ఎవరినైనా అడుగు.
అందుకే అమ్మకి చూస్తాను ఇస్తాను ఉజ్జుడమ్మ.
మళ్ళీ ఉజ్జీలమ్మనా? ఏం పేరు? ఉజ్జుడమ్మ. ఇంకెవరైనా ఎవరా యాభై రూపాయలు? అవును అమ్మ మర్చిపోయాను, ఫంక్షన్ వచ్చింది కదా నీకు, డబ్బులు ఏవి? ఇవాళ ఎంత ఐదో తేదీయే కదా. ఫంక్షన్ డబ్బులు ఏవి? కరెక్టే, వాళ్ళు వీళ్ళు అప్పు అడగడం ఎందుకు, నీ ఫంక్షన్ డబ్బులు ఏవి?
ఆ డబ్బులు అప్పుడు తీర్చుకున్నాం.
అవి ఊరుకోమా అమ్మ.
లేదమ్మా,
ఎవరికి అప్పు ఇచ్చావు చెప్పు? ఎవరి దగ్గర?
అప్పు హాస్ ఇక హాస్పిటల్కి వెళ్ళడానికి తీసుకెళ్ళాను మంత్ మంత్.
నిజమేనా? అప్పు చేసిందా? ఏదో అప్పు అప్పు ఇచ్చిన పెద్ద ఆవిడని తీసుకురండి ఒకసారి, నిజం అబద్ధం తెలుస్తుంది.
నేను వస్తాను కానీ
నువ్వు జెన్యున్ అన్నట్లే, అది నిజమే చెప్తున్నా, వాళ్ళు చెప్తాను, పక్క వాళ్ళు చెప్తున్నారు, నమ్మేశానులే. సింహాచలం అమ్మ, ఇక పప్పులు, పచ్చళ్ళు, కొబ్బరి నూనె ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ నువ్వు మళ్ళీ మొయ్యాలంటే మొయ్యలేవు. ఇగో ఆయిల్ ఇంకా ఉన్నాయి. మరి వీటికి కూడా డబ్బులు కావాలి నాకు. ఒక అరవై యాభై రూపాయలు ఎవరు నవ్వండి అమ్మా, యాభై రూపాయలు అప్పు ఇవ్వంటారా? ఈ సామాన్లు ఇస్తాం మేము ఫ్రీగా. ఇవన్నీ నీకే యాభై రూపాయలకే, సరేనా? ఇక బిస్కెట్ ప్యాకెట్లు ఎవరు అప్పు ఇచ్చారు కదా వాళ్ళకి రెండు రెండు బిస్కెట్లు నీకు ప్రతి నెల అప్పు ఇస్తూ ఉంటారు. మమ్మ ఎంత?
నలభై రూపాయలు.
నలభై అయితే ఇక చింతపండు ప్యాకెట్ తీసేయండి. అయితే పది రూపాయలు తక్కువ ఇచ్చావు కదా, తీసేయండి పది రూపాయలకి. మరి యాభై రూపాయలు యాభై రూపాయలు అన్నాను, నువ్వేం పది రూపాయలు తక్కువ.
ఎర్రతేనే
అంతేనా?
ఇంగ్లీష్
ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలమ్మా. అయితే కొబ్బరి నూనె ప్యాకెట్ తీసేస్తున్నాను మమ్మ, ఇంకా మూడు రూపాయలు తక్కువ ఉంది.
ఇయ్యా గవర్నమెంట్.
సరేలే అయితే సరిపెట్టుకుంటానులే, వదిలేసానులే, అది అయిపోయిందిలే. ఇవి నీకే మా అమ్మ. ఇంకా డబ్బులు, ఇంకా ఈ డబ్బులు మా అమ్మ. చీర బాగుందా? చీర
బా బాగుందమ్మా.
బాగుందా అమ్మ?
బాగుంది.
బాగుందా? చీరకి నలభై రూపాయలు ఇవ్వాలి.
మళ్ళీ వేయాలి.
ఈ చీర నలభై రూపాయలు మా అమ్మ. కాటన్ చీర ఐదు వందల చీర నీకు నలభై రూపాయలకి ఇస్తున్నాను. కావాలగా చీర ఇవి కొ చీర కొంటే ఇది ఫ్రీ, లంగా జాకెట్ ఫ్రీ. ఎవరైనా అడుగు, అలా వెళ్ళరా
ఎంత మొత్తం అయ్యా
మా అమ్మ, లేకపోతే వెళ్ళిపోతున్నాను మరి, పట్టుకెళ్ళిపోవాలా? లేవా డబ్బులు?
ఇయ్యా
ఆవిడ కాదు, ఆవిడ నిజంగా యాక్టింగ్. ఇంకా ఎంత కావాలి?
సరే వద్దులే, మా అమ్మ దగ్గర డబ్బులు లేవంట, పక్కన పెట్టండి చీరని, పక్కన పెట్టండి చీర, డబ్బులు లేవంట మా అమ్మ
నువ్వు తెచ్చ
ఏం తీసుకెళ్ళిపోవు కానీ నలభై సెకండ్ ఇవ్వ ఆవిడ, సెకండ్ ఇవ్వ.
దగ్గర. సరే అయితే ఇదా అక్కడ పెట్టేయండి, మా అమ్మ దగ్గర డబ్బులు లేవంట. ఎవరు ఇవ్వట్లేదు నీకు అప్పు కదా. సరే మరి చీర నీకు వద్దు కదా,
వేరెందుకు వద్దమ్మా?
మరి అడగట్లేదు నువ్వు. నీకు వచ్చిన పెన్షన్ ఒకసారి మూడు ఐదు రోజులు అవ్వకముందే నీ మూడు వేలు నాలుగు వేలు కదా ఇప్పుడు పెన్షన్, నాలుగు వేలు పెన్షన్ ఏం చేసావు?
ఇప్పించాను కాబట్టి
కింద నెల ఏడు వేలు వచ్చింది. అప్పు అప్పు తీర్చింది.
కిందటి నెల ఎలక్షన్ టైంలో డబ్బులు వచ్చాయి గట్టిగానే ఏడు వేలు, ఇప్పుడు నాలుగు
అప్పు
వచ్చింది అమ్మా.
వేలు పదివేలు ఎక్కడ జాడీలో పెట్టావా చెప్పు, తీసుకుంటాం వెళ్ళి.
తీసుకోయమ్మా, తీసుకో.
ఉంటా ఉంటారు ఉంటారు.
ఉన్నాయి జాడీలు ఉన్నాయా? ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది మా అమ్మ నలభై రూపాయల కోసం.
రాదు
అడుగు అడుగు ఎలాగోలాగ ఎలాగోలాగా ఆవిడ ఎవరు తెస్తున్నారు? ఓహో వంద రూపాయలు తెచ్చావా? చిల్లర లేదులే మా అమ్మ, నేను వంద ఉంచేసుకుంటాను.
ఇడుకోయమ్మా.
మంచిది మా అమ్మ.
మీ చేతిలో ఇవ్వండి ఆవిడ.
వంద రూపాయలకి చిల్లర లేదు నా దగ్గర, ఇంకొకసారి వచ్చినప్పుడు ఇంకో చీర తెచ్చి ఇచ్చేస్తాను, చిల్లర లేదు నా దగ్గర.
తీసుకో తీసుకో.
నలభై రూపాయలకి మంచి చీర కొట్టుకున్నావు మా అమ్మ, సంపాదించావు. ఈ చీర నీకెళ్ళే మా అమ్మ. సింహాచలం అమ్మ, ఇదిగో ఇంత చీర నీకే, నలభై రూపాయలకి మంచి చీర సంపాదించుకున్నావు నువ్వు, సరేనా? అప్పు చేసి మరి డబ్బులు ఇచ్చేయండి. ఇగమ్మా నేను సరదాగా అన్నాను, ఎవరి డబ్బులు వాళ్ళకే ఇచ్చేసాయి. ఇందా నీ డబ్బులు. ఇక వంద ఫస్ట్ ఒక ఆవిడ ఇచ్చారు, ఇంకో వంద ఇంకొక ఆవిడ ఇచ్చారు కదా, చిల్లర కూడా ఇచ్చేసాయి, ఓకేనా? ఇవన్నీ నీకు ఫ్రీ ఫ్రీ. వెళ్ళొస్తాను, సంతోషంగా వంట చేసుకొని, లేకపోతే ఎవరైనా వంట చేసేవాళ్ళు నీకు ఎవరైతే ఇప్పటివరకు ఎవరైతే భోజనం పెడుతున్నారో వాళ్ళకి ఇస్తే వాళ్ళని వంట చేసి పెడతారు నీకు, సరేనా?
అంత సరే.
వెళ్ళొస్తానే. సరేలే అయితే అమ్మా, లోపల పెట్టించేస్తానులే ఇవి నేను, నువ్వు పెట్టలేవు కదా ఈ డబ్బులు మా చీరలు ఇవన్నీ ఉంచుకో, డబ్బులు మాత్రం ఎవరి వాళ్ళకి ఇచ్చేయి, మళ్ళీ నేను పట్టుకెళ్ళిపోయాను అనుకుంటారు.